సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో సో నైన్త్ క్లాస్ ఎకానమీకి సంబంధించి ఆల్రెడీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సో దానికి కంటిన్యూషన్లో భాగంగా so remaining most important and expected క్వశ్చన్స్ని ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. సో వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించిన అప్డేట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి మన యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఓకే, సో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ సో భారతదేశంలో పేదరిక అంచనాల నివేదిక ప్రకారం రెండు వేల పదకొండు పన్నెండులో గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాలలో గల పేదరిక నిష్పత్తి శాతం ఎంత? సో భారతదేశంలో పేదరిక అంచనాల నివేదిక ప్రకారము రెండు వేల పదకొండు పన్నెండులో సో గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాలలో గల పేదరిక నిష్పత్తి శాతం ఎంత అంటే ఇరవై రెండు శాతం అనేసి గుర్తుపెట్టుకోండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. నెక్స్ట్ ఈ క్రింది అంశాలను పరిశీలించండి. సో భారతదేశంలో అన్ని వర్గాలలో పేదరిక గీతకు దిగువన ఉన్న వ్యక్తుల సగటు ఇరవై రెండు. షెడ్యూల్ తెగలకు చెందిన ప్రతి వంద మందిలో నలభై మూడు మంది తమ ప్రాథమిక అవసరాలను తీర్చుకోలేకపోతున్నారు. పట్టణ ప్రాంతాలలో ముప్పై నాలుగు శాతం మంది సాధారణ కార్మికులు పేదరిక గీతకు దిగువనున్నారు. ముప్పై నాలుగు శాతం వ్యవసాయ శ్రామికులు, ఇరవై తొమ్మిది శాతం షెడ్యూల్ కులాల వారు కూడా పేదవారుగా ఉన్నారు. సో పైవన్నీ కూడా సరైనటువంటి అంశాలే అన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్. చాలా క్లోజ్గా ఎగ్జామినరు పేపర్ సెట్టింగ్లు తీసుకుంటే ఇలాంటి పాయింట్స్ పైన క్వశ్చన్ ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. అండ్ స్కూల్ అసిస్టెంట్ సోషల్ సబ్జెక్ట్కి సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా చూడాల్సి ఉంటుంది. ఇలాంటి పాయింట్స్ చదివేటప్పుడు నెగ్లిజెన్సీగా కాకుండా జాగ్రత్తగా చదవండి. అండ్ నెక్స్ట్ భారతదేశంలో అత్యంత పేదరికం కలిగి ఉన్న రాష్ట్రాలు. సో భారతదేశంలో అత్యంత పేదరికం కలిగి ఉన్న రాష్ట్రాలు ఏవి అంటే బీహార్ మరియు ఒడిస్సా. సో బీహార్ పేదరిక నిష్పత్తి వచ్చేసరికి ముప్పై మూడు పాయింట్ ఏడు శాతము, ఒడిస్సా పేదరిక నిష్పత్తి వచ్చేసరికి ముప్పై రెండు పాయింట్ ఆరు శాతంగా ఉంది. సో భారతదేశంలో అత్యంత పేదరికం కలిగినటువంటి రాష్ట్రాలకు సంబంధించి. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. సో గ్రామీణ పేదరికంతో పాటు పట్టణ పేదరికం కూడా అధికంగా గల రాష్ట్రాలు ఏవి? సో గ్రామీణ పేదరికంతో పాటుగానే పట్టణ పేదరికం కూడా అధికంగా గల రాష్ట్రాలు ఒడిస్సా, మధ్యప్రదేశ్, బీహార్ అండ్ ఉత్తరప్రదేశ్. ఈ రాష్ట్రాలన్నీ కూడా గ్రామీణ పేదరికంతో పాటు పట్టణ పేదరికం అధికంగా ఉన్న రాష్ట్రాల జాబితాలో ఉన్నాయి. Very very important. Next, ఈ క్రింది ఏ రాష్ట్రాలలో పేదరికం గణనీయంగా తగ్గింది? సో ఏ రాష్ట్రాలలో పేదరికం అనేది గణనీయంగా తగ్గింది అంటే కేరళ, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, గుజరాత్, పశ్చిమ బెంగాల్. పైవన్నీ కూడా సరైనటువంటి అంశాలే అన్నమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఏ రాష్ట్రంలో భూ సంస్కరణ చర్యల కారణంగా పేదరికం తగ్గించడంలో సహాయపడ్డాయి? ఏ రాష్ట్రంలో భూ సంస్కరణ చర్యల కారణంగా పేదరికం తగ్గించడంలో సహాయపడ్డాయి అంటే పశ్చిమ బెంగాల్ అనేసి గుర్తుపెట్టుకోండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. మరి వివిధ దేశాలలో తీవ్ర పేదరికం అనుభవిస్తున్న ప్రజల శాతము పంతొమ్మిది వందల తొంభైలో ముప్పై ఆరు శాతం నుండి రెండు వేల పదహైదు నాటికి పది శాతానికి ఇది తగ్గింది అనేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో చైనాలో పేదల యొక్క సంఖ్య ఎంత శాతంగా కలదు? సో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో చైనాలో పేదల యొక్క సంఖ్య ఎంత శాతం ఉంది అంటే eighty eight point three percent ఉండేదన్నమాట. సో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో చైనాలో. నెక్స్ట్ మరో ప్రశ్న చూద్దాం. సో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం పేదరిక నిష్పత్తి అధికంగా ఉన్న రాష్ట్రాలను వరుస క్రమంలో గుర్తించండి. సో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము పేదరిక నిష్పత్తి అధికంగా ఉన్న రాష్ట్రాల వరుస క్రమంలో బీహారు, ఒడిస్సా, అస్సాం అన్నమాట. బీహారు, ఒడిస్సా, అస్సాం గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ చూద్దాం. సబ్ సహారా సబ్ సహారా ఆఫ్రికాలో వాస్తవానికి పేదరికం అనేది రెండు వేల ఐదులో యాభై ఒక్క శాతం నుండి రెండు వేల పద్దెనిమిది నాటికి ఎంత శాతానికి తగ్గింది అంటే ఫార్టీ పాయింట్ టూ పర్సెంట్కు ఇది తగ్గిందనమాట పేదరికానికి సంబంధించి. సో లాటిన్ అమెరికాలో కూడా పేదరిక శాతం అనేది రెండు వేల ఐదులో పది శాతం నుండి రెండు వేల పద్దెనిమిది నాటికి నాలుగు శాతానికి తగ్గింది. ఐక్యరాజ్య సమితి యొక్క నూతన సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు రెండు వేల ముప్పై నాటికి అన్ని రకాలైన పేదరికాలను అంతం చేయాలని ప్రతిపాదన కూడా చేయడం జరిగింది. సో చాలా చాలా ఇంపార్టెంట్, చాలా క్లోజ్గా చదవాల్సి ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి అంశాలు అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. అండ్ నెక్స్ట్ మహాత్మా గాంధీ సో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని ఏ సంవత్సరంలో ప్రారంభించారు? సో రెండు వేల ఐదులో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని ప్రారంభించడం జరిగింది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం రెండు వేల ఐదు ప్రకారము గ్రామీణ ప్రాంతాలలో జీవనోపాధికి భద్రత కల్పించడం కోసం దీన్ని తీసుకురావడం జరిగింది. సో కరువు, అటవీ నిర్మూలన, మృత్తికా క్రమక్షయం లాంటి వాటిని అన్నింటినీ కూడా పరిష్కరించడం కోసం ఈ పథకం అనేది రూపొందించారు. ప్రతిపాదిత ఉద్యోగాలలో ఒకటి బై మూడు వంతు మహిళలకు కూడా ఇందులో అవకాశం అనేది కేటాయించడం కూడా జరుగుతూ ఉంది. గుర్తుపెట్టుకోండి, very very important. And next Mahatma Gandhi గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి సంబంధించి సరైన అంశాలను గుర్తించండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. చూడండి, ఇక్కడ ఇచ్చిన స్టాటిస్టిక్స్ పార్ట్ ఏదైతే ఉందో ఇంపార్టెంట్ అనమాట. ఎక్కువగా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు చాలా జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది, సోషల్ సబ్జెక్ట్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు. అండ్ ఎస్జిటి వాళ్ళు అయితే కొంతవరకు ఇంపార్టెంట్ ఏరియాస్ని కాన్సెప్ట్ చదివితే సరిపోతుంది, కానీ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చాలా అద్భుతంగా ఉన్నాయి. సోషల్ సబ్జెక్ట్కి సంబంధించిన అంశాలు చాలా అద్భుతంగా ఇచ్చారు, చాలా మంచి స్టాండర్డ్లో ఉన్నాయి, జాగ్రత్తగా చదవండి. సో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి సంబంధించి చూస్తే సో ఈ పథకం నాలుగు పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్ల కుటుంబాలకు రెండు వందల ఇరవై కోట్ల వ్యక్తి ఉపాధి రోజులను కల్పించింది. ఈ పథకంలో ఎస్సీ ఎస్టీ మహిళల రోజు వాటా వరుసగా ఇరవై మూడు శాతం, పదిహేడు శాతం, యాభై మూడు శాతంగా కలదు. రెండు వేల ఆరు ఏడులో అరవై ఐదుగా ఉన్న సగటు వేతనం అనేది రెండు వేల పదమూడు పద్నాలుగు సంవత్సరం నాటికి నూట ముప్పై రెండుకు పెరిగింది. రెండు వేల పద్దెనిమిది మార్చిలో నైపుణ్యం లేని చేతి పని కార్మికుల వేతన రేటును రాష్ట్రాల వారీగా సవరించడం జరిగింది. సో పైవన్నీ కూడా సరైనటువంటివి అన్నమాట. ఓకే, నెక్స్ట్ ప్రధానమంత్రి రోజ్గార్ యోజన పథకాన్ని ఏ సంవత్సరంలో ప్రారంభించారు? సో ప్రధానమంత్రి రోజ్గార్ యోజన పథకాన్ని ఏ సంవత్సరంలో ప్రారంభించారు అంటే నైన్టీన్ నైంటీ త్రీలో ప్రారంభించడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. ఇది ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలు, చిన్న పట్టణాలలోని అక్షరాస్యులు మరియు నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి అవకాశాలను సృష్టించడం అనేది ఈ కార్యక్రమం యొక్క లక్ష్యం అన్నమాట. దేని యొక్క లక్ష్యము అంటే ప్రధానమంత్రి రోజ్గార్ యోజన. ఓకే, నెక్స్ట్ గ్రామీణ ఉపాధి కల్పన కార్యక్రమాన్ని ఏ సంవత్సరంలో ప్రారంభించారు? సో గ్రామీణ ఉపాధి కల్పన కార్యక్రమాన్ని నైన్టీన్ నైంటీ ఫైవ్లో ప్రారంభించడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. Very very important. పదో పంచవర్ష ప్రణాళిక కాలంలో ఈ కార్యక్రమం కింద ఇరవై ఐదు లక్షల కొత్త ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా కూడా నిర్ణయించడం జరిగింది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో బ్యాంకుల ద్వారా రుణ సదుపాయం, ప్రభుత్వ రాయితీలు రెండింటి ద్వారా సహాయం పొందిన పేద కుటుంబాలను స్వయం సహాయక గ్రూపులుగా ఏర్పాటు చేయడం ద్వారా వారిని పేదరిక గీతకు ఎగువకు తీసుకురావడం ఈ కార్యక్రమం యొక్క లక్ష్యం. ఏ కార్యక్రమం అంటే అది స్వర్ణ జయంతి గ్రామ స్వరాజ్ గార్ యోజన. ఇది నైన్టీన్ నైన్టీ నైన్లో వచ్చింది, గుర్తుపెట్టుకోండి. Very very important. Next ప్రాథమిక ఆరోగ్యం, ప్రాథమిక విద్య, గ్రామీణ వసతి మరియు గ్రామీణ త్రాగునీరు మరియు గ్రామీణ విద్యుదీకరణ వంటి ప్రాథమిక సేవల కోసం రాష్ట్రాలకు అదనంగా కేంద్రం సహాయం అందించడానికి ప్రత్యేకంగా ప్రారంభించిన కార్యక్రమం ఏది? ప్రధానమంత్రి గ్రామోదయ యోజన. సో రెండు వేల సంవత్సరంలో దీన్ని ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ ప్రపంచ ఆహార సదస్సును ఏ సంవత్సరంలో నిర్వహించారు? ప్రపంచ ఆహార సదస్సును పంతొమ్మిది వందల తొంభై ఐదులో నిర్వహించడం జరిగింది. సో ప్రపంచ ఆహార సదస్సును ఏ సంవత్సరంలో నిర్వహించారు అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ భారతదేశంలో అత్యంత విధ్వంసకరమైన బెంగాల్ కరువు ఏ సంవత్సరంలో సంభవించింది? భారతదేశంలో అత్యంత విధ్వంసకరమైన బెంగాల్ కరువు అనేది నైన్టీన్ ఫార్టీ త్రీలో సంభవించింది. ఈ కరువు కారణంగానే బెంగాల్ ప్రావిన్స్లో దాదాపుగా ముప్పై లక్షల మంది మరణించారు అనేసి కూడా గుర్తుపెట్టుకోండి. Very very important. Next National Health and Family Survey nineteen ninety eight nineteen ninety nine ప్రకారం పోషకాహార లోపం గల మహిళలు పిల్లల సంఖ్య సుమారుగా. So National Health and Family Survey nineteen ninety eight nineteen ninety nine ప్రకారం పోషకాహార లోపం గల మహిళలు పిల్లల సంఖ్య సుమారు పదకొండు కోట్లు. Okay, so very very important. Next గోధుమ విప్లవం అనే పేరుతో ప్రత్యేక స్టాంపును ఏ సంవత్సరంలో విడుదల చేశారు? సో గోధుమ విప్లవం అనే పేరుతో ఒక ప్రత్యేక స్టాంపును పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జులైలో విడుదల చేయడం జరిగింది. నెక్స్ట్ రెండు వేల పదహైదు పదహారు సంవత్సరంలో ఆహార ధాన్యాల ఉత్పత్తి ఎన్ని మిలియన్ టన్నులుగా కలదు? సో రెండు వేల పదహైదు పదహారు సంవత్సరంలో ఆహార ధాన్యాల ఉత్పత్తి ఎన్ని మిలియన్ టన్నులుగా ఉంది అంటే రెండు వందల యాభై రెండు పాయింట్ ఇరవై రెండు అనమాట. రెండు వేల పదహారు పదిహేడులో ఆహార ధాన్యాల ఉత్పత్తి రెండు వందల డెబ్బై ఐదు పాయింట్ అరవై ఎనిమిది మిలియన్ టన్నులకు చేరింది. కానీ రెండు వేల పదహైదు పదహారులో కేవలం రెండు వందల యాభై రెండు పాయింట్ ఇరవై రెండు మిలియన్ టన్నులుగా మాత్రమే నమోదు కావడం జరిగింది. నెక్స్ట్ రెండు వేల పదహైదు పదహారో సంవత్సరంలో గోధుమ పంటల్లో గణనీయమైన ఉత్పత్తిని సాధించిన రాష్ట్రాలు. సో రెండు వేల పదహైదు పదహారు సంవత్సరానికి గాను గోధుమ పంటలో బాగా ఉత్పత్తిని సాధించిన రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్. గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ హరిత విప్లవం ప్రారంభమైన సంవత్సరం. సో హరిత విప్లవం అనేది పంతొమ్మిది వందల డెబ్బై తొలి దశకం. సో పంతొమ్మిది వందల డెబ్బై తొలి దశకంలో ఇది ప్రారంభించడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఈ క్రింది వాటిలో సరైనటువంటి అంశాలు ఏవి అనేది ప్రశ్న అయితే ఇవ్వడం జరిగింది. సో పంటలకు సంబంధించి ముఖ్యంగా ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా ప్రభుత్వం సేకరించిన గోధుమలు, బియ్యం వంటి ఆహార ధాన్యాల నిల్వలను బఫర్ నిల్వలు అంటారు. పంటలకు ముందుగా ప్రకటించిన ధరను రైతులకు చెల్లిస్తారు. ఈ ధరనే కనీస మద్దతు ధర అనేసి అంటారు. ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా సేకరించిన ఆహార ధాన్యాలను సమాజంలోనే పేద వర్గాలకు ప్రభుత్వ నియంత్రిత రేషన్ దుకాణాల ద్వారా పంపిణీ చేస్తారు. సో దీనిని ప్రజా పంపిణీ వ్యవస్థ అనేసి పిలవడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం గ్రామాలు, పట్టణాలు మరియు నగరాల వంటి చాలా ప్రాంతాలలో ప్రజా పంపిణీ వ్యవస్థ అనేది ఉంది. సో పై ఇవన్నీ కూడా కరెక్టే అన్నమాట. ఓకే, నెక్స్ట్ దేశవ్యాప్తంగా దాదాపు ఎన్ని లక్షల రేషన్ దుకాణాలు ఉన్నాయి? సో దేశవ్యాప్తంగా దాదాపుగా మనకి ఐదు పాయింట్ ఐదు లక్షలు. సో దేశవ్యాప్తంగా దాదాపు ఐదు పాయింట్ ఐదు లక్షల వరకు కూడా రేషన్ దుకాణాలు ఉన్నాయన్నమాట. వీటిని మనము చౌక ధరల దుకాణాలుగా కూడా పిలుస్తారు. నిరుపేదలకు అంత్యోదయ కార్డులు అందజేస్తారు. దారిద్ర్య రేఖకు దిగువనున్న వారికి బీపీఎల్ కార్డులు ఉంటాయి. మిగిలిన వారందరికీ కూడా ఏపీఎల్ కార్డులు అనేటివి అందిస్తారన్నమాట. నెక్స్ట్ పనికి ఆహార పథకాన్ని ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు? So food for work. So పనికి ఆహార పథకాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగిందన్నమాట. Okay, option one is the right answer దీనికి. నెక్స్ట్ జాతీయ ఆహార భద్రతా చట్టాన్ని రెండు వేల పదమూడులో ప్రారంభించడం జరిగింది. ఈ చట్టం కింద గ్రామీణ జనాభా మరియు పట్టణ జనాభాను ఆహార భద్రత కోసం అర్హులైన కుటుంబాలుగా వర్గీకరించారు. మరి వీరి యొక్క శాతం ఎంత అంటే డెబ్బై ఐదు శాతము మరియు యాభై శాతం అన్నమాట. గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఈ క్రింది వాటిలో సరైనటువంటి అంశాలు చూడండి. సో ప్రజా పంపిణీ వ్యవస్థ పేదలు, పేదలు కాని వారి మధ్య ఎటువంటి వివక్షత లేకుండా అందరికీ వర్తిస్తుంది. లక్ష్యాత్మకంగా సమర్థవంతంగా చేయుటకు ప్రజా పంపిణీ వ్యవస్థకు సంబంధించిన విధానాన్ని సవరించారు. పంతొమ్మిది వందల తొంభై రెండు దేశంలో పదిహేడు వందల బ్లాకుల్లో పునరుద్ధరించిన ప్రజా పంపిణీ వ్యవస్థను ప్రవేశపెట్టారు. వెనుకబడిన ప్రాంతాలకు, మారుమూల ప్రాంతాలకు కూడా ప్రజా పంపిణీ వ్యవస్థను సంబంధించిన ప్రయోజనాలు అందించడం అనేది దీని యొక్క లక్ష్యం. సో పంతొమ్మిది వందల తొంభై ఏడు జూన్ నుండి నూతనంగా లక్ష్యాత్మక ప్రజా పంపిణీ వ్యవస్థను కూడా తీసుకొచ్చారు. సో పైవన్నీ కూడా కరెక్ట్ స్టేట్మెంట్సే. నెక్స్ట్ నిరుపేదల కోసం అంత్యోదయ అన్నా యోజన, నిరుపేద సీనియర్ సిటిజన్స్ కోసం అన్నపూర్ణ పథకంను ఏ సంవత్సరంలో ప్రారంభించారు అంటే రెండు వేల సంవత్సరంలో ఈ పథకాలను ప్రారంభించడం జరిగిందనమాట.
ఓకే, అండ్ ఈ రెండు పథకాల నిర్వహణను ప్రస్తుతం పీడిఎస్ నెట్వర్క్లో అనుసంధానిస్తూ ఉన్నారు. ఏబి సరైనటువంటివే, బి అనేది ఏకు సరైనటువంటి వివరణ. సో ఇలాంటి క్వశ్చన్స్ కూడా జాగ్రత్తగా చూడండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నమాట. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మీ క్రింది వాటిలో సరైన అంశాలను చూస్తే అంత్యోదయ అన్న యోజన పథకం కింద ప్రజా పంపిణీ వ్యవస్థ కింద బీపీఎల్ కుటుంబంలోనే ఒక్కో కోటి మంది నిరుపేదలను గుర్తించారు. అర్హులైన ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు కిలోల ఆహార ధాన్యాలను అత్యంత రాయితీ ధరపై కిలో గోధుమలు రెండు రూపాయలు మరియు కిలో బియ్యం మూడు రూపాయల చొప్పున అందిస్తారు. ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండు నుండి ఈ పరిమాణాన్ని ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు కిలోల వరకు పెంచారు. ఓకే, సో పైవన్నీ కూడా కరెక్టే అనమాట. నెక్స్ట్ రెండు వేల పద్నాలుగులో భారత ఆహార సంస్థ వద్ద ఉన్న గోధుమల నిల్వలు ఎంత అనేసి క్వశ్చన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆప్షన్ వన్ అరవై ఐదు పాయింట్ మూడు మిలియన్ టన్నులు అనమాట. నెక్స్ట్ ఈ క్రింది అంశాలను పరిశీలించండి. రెండు వేల నాలుగు ఐదు నుండి గ్రామీణ భారతదేశంలో పీడిఎస్ బియ్యం తలసరి వినియోగం రెండింతలు పెరిగింది. నెక్స్ట్ పట్టణ భారతదేశంలో అరవై ఆరు శాతం పెరిగింది. గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో పీడిఎస్ గోధుమల తలసరి వినియోగం రెండింతలు పెరిగింది అనేది కరెక్టే. సో పైవన్నీ కూడా కరెక్ట్ స్టేట్మెంట్స్ అనమాట. తమిళనాడు రాష్ట్రంలో చౌక ధరల దుకాణాలు దాదాపు ఎంత శాతం దుకాణాలకు సహకార సంఘాలు నిర్వహిస్తున్నాయంటే తొంభై నాలుగు శాతం అనమాట. సో తమిళనాడు రాష్ట్రంలో చౌక ధరల దుకాణాలలో దాదాపుగా ఈ సహకార సంఘాలు తొంభై నాలుగు శాతం వరకు నిర్వహిస్తూనే ఉన్నాయి. And academy of development science ఏ రాష్ట్రంలో ఉంది? So academy of development of science అనేది ఏ రాష్ట్రంలో ఉంది అనేది ప్రశ్న. ఇది మనకి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉందన్నమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. నెక్స్ట్ ప్రజా పంపిణీ వ్యవస్థతో పాటు ఆహార భద్రత అంశంగా కలిగిన వివిధ పేదరిక నిర్మూలన కార్యక్రమాలు ఈ క్రింది వాటిలో ఏవి అంటే సో పైవన్నీ కూడా సరైనటువంటివి. సమీకృత శిశు అభివృద్ధి పథకం కానీ, పనికి ఆహార పథకం సంబంధించి కానీ, అండ్ అంత్యోదయ అన్నయోజన పథకం కానీ, మధ్యాహ్న భోజన పథకం కానీ. సో పైవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? సో ఇలాంటివి క్వశ్చన్స్ అన్నీ కూడా చాలా వరకు బాగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో ప్రిపేర్ అయ్యేటప్పుడు. ఎందుకంటే మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వీటిపైన ఎక్కువగా ఫోకస్ చేస్తారు. అండ్ ఇక్కడ ఇచ్చిన క్వశ్చన్స్ అయితే ఆల్మోస్ట్ స్కూ సోషల్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి చాలా డెప్త్ మంచి మంచి కాన్సెప్ట్స్ ఇచ్చారు సోషల్ సబ్జెక్ట్ సంబంధించి. అండ్ అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ఇక్కడ స్కూల్ లెవెల్ నుంచి కూడా చాలా వరకు ప్రశ్నలు అయితే ఇచ్చారు. అండ్ రీసెంట్గా మనకి డివైఓలో కూడా ఇక్కడ నుంచి చాలా వరకు క్వశ్చన్స్ కూడా రావడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ఈ వీడియోకి సంబంధించి. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, so thank you.